మొత్తానికి శ్రీవర్షినికి అసలు నిజాలు తెలియడంతో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో శ్రీవర్షిని అఘోరి శ్రీనివాస్ మీద రేప్ కేసు పెట్టినట్లుగా తెలుస్తుంది. అయితే నిన్నటి వరకు కూడా ఆమె రిహాబిలిటేషన్ సెంటర్లో వైద్య పరీక్షలు చేసుకుంటూ వైద్యాన్ని అందిస్తున్నటువంటి డాక్టర్లు ఆమెకి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. అటువంటిది అంటే ఈ శ్రీవర్షిని గతంలో అంటే నెల క్రిందట ఆమెని ఒక చోటకు తీసుకెళ్ళి ఇష్టానుసారంగా ఆమె ప్రైవేట్ పార్ట్స్ను ఇష్టానుసారంగా తాకి ఏదో చేయబోయాడట. సో మొత్తానికి ఈయనకు టింగ్ టింగ్ అనేది లేదు. సో మొత్తానికి మగతనం అనేది కోల్పోయాడు. కాకపోతే మగతనం లేనప్పటికీ కూడా నన్ను ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్ళాడు. అది కూడా ఈ రాష్ట్రం కాదు, వేరే రాష్ట్రంకి, ఇద్దరమే ఉన్నాము. తీసుకెళ్ళి నన్ను ఇష్టానుసారంగా నా ప్రైవేట్ పార్ట్స్ను ముట్టుకున్నాడు, నన్ను నిజంగా రేప్ చేయడానికి ప్రయత్నించాడు అని చెప్పేసి ఆమె ఇప్పుడు చెప్పుకొచ్చింది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఆమెకు ఏది కూడా గుర్తులేదు. అంటే ఆ అమ్మాయిని ఆయనతో పాటు తీసుకెళ్ళి మొత్తానికి ఆమె ఒక మైండ్ని చేంజ్ చేసి ఆయన లోకంలో అంటే ఆయన చెప్పినట్టు చేయాలి, ఆయన చెప్పినట్టు వినాలి, ఆయన గురించి తప్ప వేరే ఆలోచనలు కూడా రావు. ఆ విధంగా వశీకరణ చేసి ఆమెకు ఒక మరుగు మందు అనేది పెట్టి ఆ మందు పెట్టడం వల్ల ఆయన ఏది చెప్తే అది, ఆయన ఆలోచనలు తప్ప ఆమె మైండ్లో వేరే ఏమీ ఉండవు. సో మొత్తానికి కూడా అదంతా చేయడం వల్ల ఈరోజు వర్షిణి పరిస్థితి, ఆమె మానసిక పరిస్థితి, ఆమె శారీరక పరిస్థితి అంతా కూడా దెబ్బతింది. దాంతో చాలా రోజుల వరకు కూడా అంటే గత ఈరోజు డేట్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఈరోజు పదమూడో తారీఖు, అంటే లాస్ట్ పద్నాలుగు రోజులు అండ్ మళ్ళీ ఈ యొక్క పదకొండు రోజులు. సో ఇన్ని రోజులు అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు అంటే వీళ్ళు అరెస్ట్ అయ్యి ఇరవై ఐదు రోజులు అయినప్పటికీ కూడా ఇరవై ఐదు రోజుల నుంచి కూడా అంతకుముందు ఒక పది పదిహేను రోజులు అంటే మొత్తానికి అఘోర యొక్క ధ్యాసలోనే, అఘోర యొక్క ఆలోచనలతోటే, అఘోర యొక్క అఘోర చెప్పినట్టు వింట విన వినేలాగానే మొత్తానికి అఘోర మొత్తానికి ఆమెను చేంజ్ చేశాడు. అయితే కన్న తల్లిదండ్రులను కూడా కనీసం ఆమె అంటే గుర్తు తెచ్చుకోలేనంతగా మర్చిపోయేలాగా, కేవలం ఈ అఘోరి ఒక్కటే ఆమె మైండ్లో ఉండేలాగా ఆ స్థాయికి తీసుకెళ్ళాడు. మొత్తానికి ఆమెకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆమె ఉంది. ఎందుకంటే ఆమె ఏజ్ కూడా చాలా చిన్నది, తక్కువ వయసు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు. అటువంటి వయసులో ఆమె కన్య అని తెలిసి ఆమెతోటి నగ్న పూజలు చేద్దామని ఆమెను టార్గెట్ చేసుకొని వాళ్ళకు మూడు లక్షల చెక్ ఇచ్చి వాళ్ళకు డబ్బు ఆశ చూపించి ఆ వశీకరణ చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. మళ్ళీ పది రోజుల తర్వాత వాళ్ళ అన్నయ్య అయినటువంటి విష్ణు ఆయన తీసుకురావడం జరిగింది. మళ్ళీ తీసుకొచ్చి వైద్య పరీక్షలు చేయించినాక ఒక ఛానల్లో ఆమెకు ఉద్యోగం ఇవ్వడం, ఆ ఉద్యోగం నేను ప్రాపర్గా చేసుకుంటానని చెప్పడం, మరో రోజు మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో ఉన్నటువంటి బాత్రూంలో నుంచి ఆమె వేరే వెనక డోర్ నుంచి పారిపోయి మళ్ళీ అఘోరి దగ్గరికి, అంటే ఆ ఒక ప్రముఖ ఛానల్ ఈమెకి సహాయం చేయడం వల్ల వాళ్ళే డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కించి ఢిల్లీలో దించారు. ఢిల్లీ నుంచి అఘోరిని కలిసి అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మరికొద్ది రోజుల తర్వాత మీడియా ముందుకొచ్చి మేము గత జన్మలో ప్రేమికులం, ఇప్పుడు కూడా ప్రేమికులమయ్యాం, ఈ జన్మలో పెళ్లి కూడా చేసుకున్నాం, మమ్మల్ని విడదీసే అంత ప్రయత్నం ఎవరు చేయకండి, మమ్మల్ని ఎవరు విడతీయలేరు, మేము మాది విడిపోని బంధం, మేము జన్మ జన్మల బంధం మాది, మా జోలికి రావద్దు, మా బ్రతికేందో మమ్మల్ని బ్రతకనివ్వండి అన్నట్టుగా మీడియా ముఖంగా వీళ్ళు ఇలా చెప్పుకోవడం జరిగింది. అదంతా మనం చూసాం కూడా. మా గురించి తప్పుడు వార్తలు, తప్పుడు కూతలు, తప్పుడుగా మాట్లాడడం అంతా చేస్తున్నారు. అలా ఆ టైంలో ఈ అఘోరి కూడా నా మంత్రాలతో తంత్రాలతో నిన్ను శపిస్తున్న నా ప్రముఖ యాంకర్స్, ప్రముఖ ఛానల్స్ నాశనం అయిపోతాయి, ఆయన శబదాలు శపించడాలు చేయడం ఇదంతా కూడా జరిగింది. సో మొత్తానికి అక్కడి నుంచి ఈ మోకిలా పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే ఈ అఘోరి కొందరి తెలుగు ప్రొడ్యూసర్కి సంబంధించినటువంటి ఒక లేడీ ప్రొడ్యూసర్ని మోసం చేసినట్లు ఆమె దగ్గర పది లక్షల రూపాయలు అదనంగా ఐదు లక్షలు డిమాండ్ చేస్తే మిమ్మల్ని చంపేస్తాను, మంత్రాలతో ఇది చేస్తా అది చేస్తాను భయభ్రాంతులకు గురి చేయడంతో వాళ్ళు మోకిలా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో వాళ్ళు వేటాడి వెంటాడి రెండు రోజుల్లో ఈ ఇద్దరిని పట్టుకొని తీసుకొచ్చారు. మొత్తానికి అరెస్ట్ చేసి చంచల్గూడ పోలీస్ స్టేషన్లో పడేశారు. ఈ తర్వాత ఈమెను ఒక రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేసి ఆమెకు వైద్య పరీక్షల అనంతరం కౌన్సిలింగ్ ఇవ్వడం ఇదంతా జరిగింది. మొత్తానికి ఆ దాని నుంచి బయటకు వచ్చేసి ప్రస్తుతం అయితే ఏమేమి జరిగినాయి ఏంటని డాక్టర్లు ఇటు అధికారులు కూడా పోలీస్ వాళ్ళు కూడా అడుగుతుంటే ఇలా చేశాడు అలా చేశాడు, అఘోరితో చాలా అఘోరి చాలా కథలు ఉన్నాయి, మీకు చాలా విషయాలు చెప్పాలి, మళ్ళీ నేను చెప్తాను. బట్ నన్నైతే చాలాసార్లు ఒక నిర్మానుష్య ప్రాంతంలో అదే కారులో నన్ను ప్రైవేట్ పార్ట్స్ మీద ముట్టుకోవడం, నన్ను ఏంటి నా మీద రేప్ అటెంప్ట్ చేయబడినట్టుగా కూడా ఇప్పుడు ఆమె చెప్పుకొచ్చిందట. మొత్తానికి మాత్రం ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటకు వస్తుంటే మరి అఘోరి పరిస్థితి ఏమవుతుంది? మళ్ళీ మే పదిహేనో తారీఖు మళ్ళీ రిమాండ్ నుంచి కోర్టులో హాజరుపరిచే అఘోరి శ్రీనివాస్ ఏమైపోతాడు, అసలు ఏం జరగబోతుంది, ఏమవుతుంది అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్. ఎందుకంటే మొన్న మే రెండో తారీఖున కోర్టులో హాజరుపరిచారు పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత. హాజరుపరిచిన రోజే కరీంనగర్కి చెందినటువంటి ఒక మహిళ ఆధ్యాత్మిక పేరుతోటి ఒక హనుమాన్ టెంపుల్కి, కరీంనగర్లో ఉన్న హనుమాన్ టెంపుల్కి రమ్మంటే ఆ మహిళ అక్కడికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని మాట్లాడి అక్కడి నుంచి కారులో వెళ్ళి వాళ్ళు కరీంనగర్ దగ్గర ఉండే ఒక కెనాల్ దగ్గరికి వెళ్ళి ఆ కెనాల్ దగ్గర ఆమె మీద ఆమె ప్రైవేట్ పార్ట్స్ ముట్టుకోవడం, అక్కడి నుంచి కొండగట్టి వెళ్ళడం, ఆమె మీద అత్యాచారం చేయడం, ఇష్టానుసారంగా మీద పడి మొత్తానికి ప్రైవేట్ పార్ట్స్ని ముట్టుకునే ప్రయత్నం చేసి ఆమెను రేప్ అటెంప్ట్, రేప్ చేయడానికి చాలా శతవిధాలుగా ప్రయత్నించడంతో ఆమె అకౌంట్లో ఉన్నటువంటి మూడు లక్షల రూపాయలు బలవంతంగా ఆయనకు ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపో, నువ్వు ఎవరికైనా చెప్తే నిన్ను చంపేశారని బెదిరించడంతో ఆ అమ్మాయి ఎవరికి చెప్పకుండా భయపడి కనీసం బయటకు రాకుండా మళ్ళీ కొద్ది రోజులు ఆగి ధైర్యం తెచ్చుకొని ఎలా జైలుకు వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు ఎవరేం చేయలేదు, ఈయన మీద కేసు పెడదామని చెప్పి మళ్ళీ ధైర్యంతో బయటకు వచ్చి కరీంనగర్లో పోలీస్ స్టేషన్లో ఆమె కంప్లైంట్ చేయడం, అటెంప్ట్ రేప్ అని చేయడంతో మళ్ళీ ఇంకో కేసు నమోదైంది. మళ్ళీ పదిహేనో తారీఖు మళ్ళీ ఎటువంటి కేసులు ఇప్పుడు వర్షిని, అంతకుముందు ఆమె, అంతకుముందు రాధిక, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు. అనేక స్టేషన్స్లో అనేక కేసులు నమోదవుతున్నాయి. ఇక మరి ఈ అఘోరి పరిస్థితి ఏంది? బయటకు వస్తాడా? కంప్లీట్గా ఆ జైల్లోనే ఉండిపోతాడా జీవితకాలం? మరి ఉరిశిక్షణ అసలు ఏంటనేది మాత్రం సెక్షన్ల మీద సెక్షన్లు, కేసుల మీద కేసులు వస్తుంటే ఇక నువ్వు బయటికేడ వస్తావు? నీ బతుకంతా జైల్లోనే ఉంటుంది. జైల్లోనే చిప్పకూడు తినుకుంటు. నువ్వు రాజభోగాలు బయట అనుభవించావు కదా, ముక్క చిక్క, మాట్లాడితే ముక్క, లేకుంటే కా తలుసుకుంటే చుక్క అన్నట్టుగా ఇంతకుముందు చాలా రాయల్టీగా కార్లు తిరుక్కుంటూ, మంచిగా విచ్చలవిడిగా తిరుక్కుంటూ రాయల్గా తాగుకుంటూ తినుకుంటున్నావు. ఇప్పుడు అవన్నీ ఏం కుదరట్లేదు, జైల్లో ఉండలేకపోతున్నావు. శ్రీవర్షం చీకొట్టింది మొత్తానికి, శ్రీవర్షిని జీవితంలోకి వెళ్ళిపోయింది, అది తట్టుకోలేకపోతున్నావు. చూసినావా, కర్మ తిరిగి మనకు కొడుతున్నావు, అలానే జరిగింది. మొత్తానికి నువ్వు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. తప్పనిసరిగా అంతకంతకు అనుభవిస్తావు. ఎప్పటికైనా ఏది చేసినా అది బయటకు వస్తుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు సనాతన ధర్మం పేరుతోటి హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని లోక కళ్యాణం చెప్తూ నువ్వు కళ్యాణాలు చేసుకుంటూ నువ్వు ఇష్టానుసారంగా అధికారుల మీద చలాయి అంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, భూత పదజాలం యూజ్ చేయడం, ఇదంతా కూడా సహించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎవరు సహించరు, ఎందుకంటే నీ గుట్టు రట్టు అయింది, నీ నట విశ్వరూపం అంతా బయటపడింది, నీ నాటకాలన్నీ బయటకు వచ్చేసాయి. కాబట్టి నువ్వు అనుభవించక తప్పదు. అనుభవించు రాజా, అనుభవించు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.